హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కోడిగుడ్డుతో ఎప్పుడు రొటీన్ స్టైల్లో కాకుండా వెల్లుల్లి కొబ్బరి కారం వేసి ఇలా కోడిగుడ్డు కారం చేయండి, అద్దరిపోతుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎన్ని కూరలున్నా సరే పక్కన పెట్టి దీంతోనే మొత్తం కడుపు నిండా తినేస్తారు. ముందుగా అయితే ఈ కోడిగుడ్డు కారం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని చిటపట్లాడిన తర్వాత ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఒక నాలుగు తీసుకున్నాను, ఉల్లిపాయలు కూడా ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటన్నింటినీ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, ఒక పావు స్పూన్ దాకా పసుపు, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ ఏమీ రానక్కర్లేదు, కానీ కొంచెం ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఈలోపు ఒక నాలుగు లేదా ఐదు కోడిగుడ్లు తీసుకొని ఇలా బాయిల్ చేసుకొని పొట్టు తీసుకొని సగానికి హాఫ్ కింద కట్ చేసుకొని తీసుకోండి. మొత్తం ఫుల్ ఎగ్ అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా హాఫ్కి కట్ చేసుకుంటే కోడిగుడ్డుకు కూడా కారం బాగా పడుతుంది. ఇక నెక్స్ట్ కారం కోసం ఒక చిన్న ఎండు కొబ్బరి చిప్ప అండ్ ఒక రెండు స్పూన్లు పుట్నాల పప్పు, ఒక రెండు వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్లు కారం, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కారం కింద గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరిని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. చక్కగా ఇలా గ్రైండ్ చేసుకున్న కారం అయితే నేను రెడీగా పెట్టుకున్నాను. ఈ కారాన్ని వేగిన ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, కారం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. ఇక ఈ కారం అంతా ఉల్లిపాయ ముక్కల్లో వేసుకొని ఒకసారి కలిపి ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం కారంలో బాగా కలిసేంత వరకు కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని కారం అంతా ఈ కోడిగుడ్లకి బాగా పట్టేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా నేనైతే సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. ఈ కొబ్బరి వెల్లుల్లి కారం ఉంది చూడండి, ఇది నేనైతే ఒకేసారి ఎక్కువ మొత్తంలో కొట్టుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటాను. ఏదైనా అవసరమైనప్పుడు ఫ్రై కర్రీస్లో లేదా కాకరకాయ ఇలా కోడిగుడ్డు కారం ఇలా ఇలాంటివి చేసినప్పుడు ఈ కారాన్ని వాడుతూ ఉంటాను. కూర చేసిన ప్రతిసారి ఇలా కారం గ్రైండ్ చేసుకోవడం కొంచెం కష్టం అనిపిస్తుంది నాకు, అందుకోసమే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఇక మనకి కోడిగుడ్డు కారం అయితే రెడీ అయిపోయింది. కొబ్బరి వెల్లుల్లి కోడిగుడ్డు కారం చాలా అంటే చాలా బాగుంటుంది. ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. వేడి వేడి అన్నంలోకి నేనైతే ఈరోజు ఈ కారాన్ని సర్వ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నారంటే అద్దిరిపోతుంది. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. వేడి వేడి అన్నంలో ఈ కారము కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఒక్కో ముద్ద కలిపి తింటూ ఉంటే స్వర్గమేననుకోండి. మరి ఇంకెన్ని కూరలున్నా సరే అన్నీ పక్కన పెట్టేసి కడుపు నిండేలా మొత్తం అన్నమంతా ఈ కారంతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి.
ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కొబ్బరి కారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు రోజులైనా సరే పాడైపోదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒక్క డే మాత్రమే బయట ఉంటే నిల్వ ఉంటుంది. కోడిగుడ్లు బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. Thank you for watching friends. Bye bye.